నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist vali. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు అంతకంతకు పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. భారత్ ఎప్పుడైతే ఆపరేషన్ సింధూర్ చేపట్టిందో, ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా పూర్తి చేసింది. వంద మందికి పైగా ఉగ్రవాదులను మట్టుబెట్టింది. పాకిస్తాన్లో పీఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలను వేటాడి వేటాడి వెంటాడి ధ్వంసం చేసింది. పూర్తిగా శిబిరాలని కూల్చిపడేసింది. వంద మంది వరకు చనిపోయారు ఉగ్రవాదులు. అందులో అంతర్జాతీయ ఉగ్రవాదులుగా ముద్రపడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. ఈ ఘటన జరిగిన తర్వాత పాకిస్తాన్ షాక్ గురైంది. వెంటనే పాకిస్తాన్ ప్రధాని దీని మీద ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన మాట్లాడుతూ, ఈ దెబ్బ మీద మళ్ళీ మేము ప్రతీకారం తీర్చుకుంటాం, దెబ్బకు దెబ్బ కొడతాం, మా రక్షణ దళాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా ప్రతీకారంతో రగిలిపోతున్నాయి, దెబ్బ తీస్తామని చెప్పి ఆయన మాట్లాడారు. ఏ క్షణమైనా పాకిస్తాన్ ప్రతీకార దాడులు అని చెప్పి మాట్లాడుతూ ఉంది. అంటే వాళ్ళకి బలం లేకపోయినా, వాళ్ళకి సామర్థ్యం లేకపోయినా మేకపోతు గాంభీర్యంతో మాట్లాడిన పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా దొంగ దెబ్బ తీయడానికి సిద్ధంగా ఉంటుందని చెప్పి మన త్రివిధ దళాలు చాలా అలర్ట్గా ఉన్నాయి. అనుకున్నదే జరిగింది. ఈరోజు ఉదయం మన దేశ సరిహద్దు రాష్ట్రాల మీద ఫోకస్ పెట్టింది. క్షిపణి దాడులు చేయడానికి ప్రయత్నం చేసింది. అత్యంత అత్యాధునికమైనటువంటి చైనాకు సంబంధించినటువంటి రాడార్ వ్యవస్థతో, డిఫెన్స్ సిస్టమ్స్తో క్షిపణి దాడులు చేసే ప్రయత్నం చేయబోయింది. ఇది ముందే పసిగట్టినటువంటి భారత్ దాన్ని పేల్చిపడేసింది. పాకిస్తాన్ గగనతల రక్షణ వ్యవస్థను ఒక్క ఉదుటున మన భారత బలగాలు కూల్చిపడేసినటువంటి పరిస్థితి. ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయింది పాకిస్తాన్కి. సో ఊహించలేదు మనం, ఇలా ఆలోచన వచ్చిందో లేదో వెంటనే పసిగట్టేసి మనకంటే అత్యాధునిక వ్యవస్థతో ఈ రాడార్ని ఎట్లా కూల్చేసింది అని వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. ఇది జరిగిన వెంటనే రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ మీడియా సమావేశంలో చాలా స్పష్టంగా చెప్పారు, మా సహనాన్ని పరీక్షించొద్దు, మీరు ఇదే విధంగా దాడులు చేసేందుకు ప్రయత్నం చేస్తే చాలా గట్టిగా, మరింత గట్టిగా జవాబు చెప్పే పరిస్థితి ఉంటుంది. Operation Sindoor two point O చేపడితే మరింత అల్ల అల్లకల్లోలమవుతుంది పాకిస్తాన్లో అని చెప్పి ఆయన మాట్లాడారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కావచ్చు, ప్రధానమంత్రి మోదీ కావచ్చు, మన అధికారులు కావచ్చు, అందరూ కూడా ఒకటే చెప్తున్నారు. మన ఆర్మీ చీఫ్లు కావచ్చు, మేము పాకిస్తాన్ సాధారణ పౌరుల జోలికి పోవట్లేదు, మేము ఉగ్రవాదుల మీద దృష్టి పెట్టాము, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ వైఖరి మీద మేము దృష్టి పెట్టాము. మేము ఆ రోజు ఆపరేషన్ సింధూర్లో చేపట్టింది ఉగ్రవాద శిబిరాల మీద, ఉగ్రవాదుల మీద. ఎవరైతే ఈ విధంగా దాడులు చేశారో, అమాయకులైనటువంటి ఇరవై ఆరు మందిని పొట్టను పెట్టుకున్నారో, మత ప్రాతిపదికన కాల్పులు జరిపి వాళ్ళ మీద ఫోకస్ చేశాం, వాళ్ళని అంతం చేశాం. అంతే తప్ప సాధారణ ప్రజానీకం జోలికి మేము పోలేదు, పాకిస్తాన్ సైనికుల జోలికి కూడా మేము పోవట్లేదు, పాకిస్తాన్ సైనిక శిబిరాల జోలికి కూడా మేము పోవట్లేదు అని చాలా గట్టిగా సమాధానం చెప్పిన పరిస్థితుంది. కానీ పాకిస్తాన్ అటువైపు ఏం చేస్తోంది? సరిహద్దులో ఉన్నటువంటి భారతదేశానికి సంబంధించిన సాధారణ పౌరుల మీద కాల్పులు జరుపుతోంది.
కాల్పుల ఉల్లంఘనకు పాల్పడుతోంది. ఈరోజు ఇప్పటి వరకు పదహారు మంది సాధారణ పౌరులు చనిపోయారు మన దేశానికి సంబంధించి. అంటే ఇక్కడ పాకిస్తాన్కి మనకి తేడా, మనం ఉగ్రవాదుల మీద ఫోకస్ చేశాం, ఉగ్రవాదాన్ని అణిచేసేది ప్రయత్నం చేస్తున్నాం, పాక్ బుద్ధిని ప్రపంచం ముందు పెడుతున్నాం. కానీ పాకిస్తాన్ ఏం చేస్తుంది? మన సైనికులు టార్గెట్ చేస్తుంది. మన సైనిక స్థావరాల మీద ఇవాళ రాడార్ వ్యవస్థతో క్షిపణి దాడులు, డ్రోన్ దాడులు చేసే ప్రయత్నం చేసింది. కానీ మనం మాత్రం ఉగ్రవాదుల మీద ఫోకస్ చేశాం. సో ఈ తేడాని ప్రపంచం కూడా గమనిస్తోంది. ఇంకా దాడులు చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంది పాకిస్తాన్. మీరు ఇదే విధంగా చేస్తే డెఫినెట్గా మరింత తీవ్రమైనటువంటి దాడులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే యుద్ధం భారతదేశం కోరుకోవట్లేదు, ఉగ్రవాదాన్ని అణిచేసే ప్రయత్నం మాత్రమే చేస్తోంది. సర్జికల్ స్ట్రైక్స్ మాత్రమే, మెరుపు దాడులు మాత్రమే భారత్ చేస్తుంది. ఉగ్రవాదాన్ని తుడిచిపెట్టే ప్రయత్నం సీరియస్గా చేస్తోంది. కానీ పాకిస్తాన్ మాత్రం ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ, ఉగ్రవాదుల్ని మన దేశంలోకి పంపిస్తూ మన సైనికుల్ని మట్టుబెట్టడానికి వాళ్ళు కుటిల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇదే విధంగా చేస్తే పాకిస్తాన్ ఆక్రమించుకున్నటువంటి కశ్మీర్, పాక్ ఆక్యుపైడ్ కశ్మీర్ పీఓకేని టార్గెట్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. పీఓకేని, మన కశ్మీర్ని మనం సొంతం చేసుకునే ప్రయత్నం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అడుగులు అటువైపు వెళ్లే పరిస్థితి ఉంటుందని చెప్పి పాకిస్తాన్కి ఒక గట్టి హెచ్చరికను కూడా జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో అమెరికా కావచ్చు, ఇటు ఇరాన్ కావచ్చు, సౌదీ కావచ్చు, అందరూ కూడా ఉద్రిక్తతలు చల్లార్చండి అని చెప్పి రెండు దేశాల మధ్య మధ్యవర్తిత్వం చేయడానికి ప్రయత్నం చేస్తోంది. ఇరాన్ మాట్లాడుతుంది, మధ్యవర్తిత్వానికి మేము రెడీగా ఉన్నాం, ఉద్రిక్తతలు చల్లబరుచుకోండి అని చెప్పి మాట్లాడుతున్నారు. ఈరోజు సౌదీకి సంబంధించిన ఒక జూనియర్ మంత్రి కూడా వచ్చారు. ఆయన కూడా దేశంలో పర్యటిస్తూ కొంత మధ్యవర్తిత్వం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ మన దేశం మాత్రం యుద్ధం కోరుకోవట్లేదండి. అక్కడ ఉగ్రవాదాన్ని అణచివేయడానికే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే అమాయకులైన పెహల్గాంలో దాడి చేసి అమాయకులైన ఇరవై ఆరు మంది ప్రాణాలు తీసుకున్నారు. వాళ్ళకి అసలు ఏం సంబంధం? మత ప్రాతిపదికన కాల్పులు జరిపారండి. దేశ ప్రజల అందరి రక్తం మరిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. పాకిస్తాన్లో వాళ్ళ ప్రజల గురించి, వాళ్ళ అభివృద్ధి గురించి వాళ్ళ నాయకులు ఆలోచించట్లేదు, వాళ్ళ ప్రధానమంత్రులు, అధ్యక్షులు ఆలోచన చేయట్లా. ఉగ్రవాదాన్ని పెంచి పోషించి ఈ విధంగా ప్రశాంతంగా ఉన్నటువంటి కాశ్మీర్ని అల్లకల్లోలం చేయాలి, ప్రశాంతత లేకుండా చేయాలి. గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఏమన్నా అతిపెద్ద ఘటన ఏమైనా జరిగిందండి? ఏమీ జరగల. ప్రశాంతంగా ఉన్నటువంటి కాశ్మీర్లో ప్రశాంతత లేకుండా చేయటం కోసమే మత ప్రాతిపదికన కాల్పులు జరిపి రక్తపాతం సృష్టించారు. సో డెఫినెట్గా ప్రతీకారం తీర్చుకోవాల్సిందే అని చెప్పి మనం ఆపరేషన్ సింధూర్ చేపట్టాం. కానీ మన సైనికుల స్థావరాల మీద టార్గెట్ చేస్తున్నారు, మన దేశ ప్రజల మీద దాడులు చేసే ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు, కాల్పుల ఉల్లంఘనకు పాల్పడుతూ ఉన్నారు. సో డెఫినెట్గా ఇది వాళ్ళు ఇంకా నేర్చుకోకపోతే గుణపాఠం ఇంకా తెలుసుకోకపోతే మరిన్ని దాడులు చేసే అవకాశం ఉంటుంది. మన భారత బలగాలు దేనికైనా సన్నద్ధంగా ఉన్నాయి, సిద్ధంగా ఉన్నాయి. మొన్ననే మాక్ డ్రిల్ కూడా చేసిన పరిస్థితి ఉంది. ప్రజలకు అవగాహన కల్పించినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా సరిహద్దు రాష్ట్రాలైనటువంటి ప్ర ప్రజలకు అవగాహన కల్పించారు. ఏ క్షణమైనా మనం సిద్ధంగా ఉండాలి, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే ధీటుగా ఎదుర్కొనేందుకు ప్రతి ఒక్క భారతీయుడు సిద్ధంగా ఉండాలని చెప్పి ఇప్పటికే ఒక ఇండికేషన్ కూడా భారత ప్రభుత్వం ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు మన మీద దాడులు చేసే ప్రయత్నమే చేస్తూ ఉన్నారు, ఎక్కడా వెనక్కి తగ్గట్లేదు. సో డెఫినెట్గా చైనా బలం చూసుకునో లేకపోతే ఇంకొక బలం చూసుకునో వాళ్ళు తినడానికి తిండి లేకపోయినా, ప్రజల బాగోగులు చూడకపోయినా ఈ విధమైనటువంటి దాడులే వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఉగ్రవాదులను చంపితే వాళ్ళు ఈ విధంగా రెచ్చిపోతూ ఉన్నారు. అంటే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ రక్తపాతం సృష్టించడానికి వాళ్ళు ఏ విధంగా కారకులయ్యారు క్లియర్గా అందరికీ కూడా అర్థమవుతోంది. సో డెఫినెట్గా భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ ఉద్రిక్తతలకు వందకు వంద శాతం పాకిస్తానే కారణమవుతోంది. వాళ్ళు దాడులు చేస్తే మన బలగాలు కాముగా చేతులు కట్టుకుని కూర్చోలేవు కదా, ప్రతి దాడి చేస్తుంది. వాళ్ళు ఒక్కసారి కాల్పులు జరిపితే పదిసార్లు కాల్పులు జరిపి అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదుల్ని కావచ్చు, ఆ దాడుల్ని కావచ్చు తిప్పికొట్టేటువంటి సామర్థ్యం భారత బలగాలకు ఉంది. సో డెఫినెట్గా పాకిస్తాన్ వెనక్కి తగ్గకుండా కాల్పులే చేస్తాం, మేము దాడులే చేస్తామని చెప్పి ముందుకొస్తే బలంగా తిప్పికొట్టడానికి మనం కూడా సిద్ధంగా ఉన్నాం. సో చూద్దాం నెక్స్ట్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయన్నది. యుద్ధ వాతావరణం అయితే ఆ ఉద్రిక్తతలు అయితే ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి, సైరన్లు మోగుతున్నాయి. నిజానికి పాకిస్తాన్ ప్రజలు కూడా పాకిస్తాన్ ప్రభుత్వం మీద, అక్కడ నాయకుల మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. మనం భారత్తో పెట్టుకోవద్దు, భారత్తో పెట్టుకుంటే మనం మాడి మసైపోతాం, ఇప్పటికే మనం చాలా నష్టపోయాం, మన దేశం చాలా నష్టపోయింది, యుద్ధం వద్దు అని చెప్పి అక్కడ ప్రజలు తిరుగుబాటు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో అది ఎక్కడా చెవికి ఎక్కట్లేదు వాళ్ళకి. వాళ్ళకి అభివృద్ధి, పౌరులు సంక్షేమం ఇదేం అవసరం లేదు. సో డెఫినెట్గా వాళ్ళు యుద్ధమే కోరుకుంటే కనుక దానికి వందకు వంద శాతం ధీటైనటువంటి జవాబు ఇవ్వటానికి భారత్ ఎప్పటికీ సిద్ధంగానే ఉంటుంది. సో తాజాగా తలెత్తుతున్నటువంటి ఈ ఉద్రిక్తతల పట్ల ఫ్రెండ్స్ మీరేమనుకుంటున్నారు? పాకిస్తాన్ పట్ల భారత్ వైఖరి ఇంకా చాలా పదునుగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి చాలా మంది మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో మీరేమనుకుంటున్నారు ఈ యుద్ధం గురించి? కామెంట్ చేయండి. Thank you very much.